అందరూ నమస్కారం, నేను రమేష్. ys jagan గారు తన రాజకీయ మైలేజ్ని ఎలా పెంచుకోవాలి అన్నది ఆయనకైనా తెలుసా, లేదా ఆయన హార్డ్ కోర్ అభిమానులు వాళ్ళకైనా తెలుసా అన్నది మనం వీడియోలో మాట్లాడుకుందాం. గడిచిన కొన్ని రోజులుగా జరుగుతున్న విషయాలన్నింటినీ ఒకసారి మనం చూస్తే, ys jagan గారు వల్లభనేని వంశీ గారిని పరామర్శించడానికి జైలుకి వెళ్ళారు. బయట ప్రెస్ మీట్ పెడతారు, అందరికీ తెలుసు. ప్రెస్ మీట్ పెట్టారు వల్లభనేని వంశీ గారి భార్యతో సహా మిగిలిన రెగ్యులర్ నాయకులు అంబటి, పేర్ని, కొడాలి వీళ్ళందరితో కలిసి. అలాగే మిర్చి యార్డుకి వెళ్ళారు. అక్కడ వాళ్ళకి మిర్చికి సరైన ధర లభించట్లేదని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి. ఈ రెండు దగ్గరలో జరిగిన ప్రధానమైన విషయం, అమ్మఒడి గురించి ఒక పాపతో డ్రామా చేశారా లేదా అన్నది నాకు అలాంటి చిల్లర విషయాల మీద పెద్దగా ఆసక్తి ఉండదు, నేను వాటి గురించి మాట్లాడను. వాటిని పక్కన పెట్టేస్తే ప్రధానంగా బట్టలు ఊడదీస్తాం, వచ్చే ముఖ్యమంత్రి నేనే, అప్పుడు మీ అందరినీ పరిగెట్టించి బట్టలు ఊడదీస్తాం. ఎవరు అపోజిషన్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే ఇప్పుడు కూటమి నాయకులు, అలాగే పోలీసులు, వీళ్ళు బట్టలు ఊడదీస్తారు. ఇక్కడ ప్రధానంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో గొర్రెలు ఖచ్చితంగా ఉన్నారు, ప్రతి దగ్గరే ఉంటారు, ప్రపంచం మొత్తం మీద అన్ని దగ్గర. కానీ గొర్రెలే కేవలం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారనుకోవడం పొరపాటు. ఎందుకంటే మీరు 24 గంటలు బట్టలు ఊడదీస్తా ఉన్నదాన్ని ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఈ వయసులో మీరు బట్టలు ఊడదీశారనుకుందాం, చూడ్డానికి ఎవ్వరూ రెడీగా ఉండరు. ఎందుకంటే మీ దగ్గర 6 ప్యాక్ లేదు, 8 ప్యాక్ లేదు, ఏమీ లేదు. ప్లస్ 45 ఏళ్ళకి సీమరాజా గారు చెప్పినట్టు మీరు ఏమైనా లండన్లో మీకున్న రోగాలకి మందులు గట్రా ఏమైనా వేసుకుంటున్న పరిస్థితి గట్టుంటే, ఇప్పుడు మీ బాడీ చూసి ఏ ఏజ్లో ఉన్న అమ్మాయి కూడా పెద్దగా ఆనందించే పరిస్థితి లేదు. అలాగే మగపిల్లలు కూడా ఎవరిదాడు చూసుకోవడానికి కష్టపడుతున్నారు కాబట్టి ఇప్పుడు మీ బాడీ చూసి వాళ్ళు ఏం సాధించలేరు. ఇక పోనీ మీరు వేరే వాళ్ళ బట్టలు ఊడదీశారు అనుకుందాం, అపోజిషన్ పార్టీలో ఉన్న వాళ్ళది లేదా పోలీసులది వాళ్ళది, అవి చూడడానికి కూడా ఎవరు సిద్ధంగా లేరు. ఆ విషయం కూడా మీకు తెలుసు. అంటే రాజకీయం అంటే మీ బట్టలు ఊడదీయడం లేదా మీరు ఎదురు వాళ్ళ బట్టలు ఊడదీయడం అని మీరు అనుకున్నంత కాలం ఈ రాష్ట్రానికి మీరు పట్టిన అతిపెద్ద దరిద్రం అని ప్రజలు అనుకోవడమే తప్పితే ఈ బట్టలు ఊడదీసే షో మీద ప్రజలకి ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే ఎవరి కష్టాలు వాళ్ళకున్నాయి, ఎవరి కనీస అవసరాలు వాళ్ళు తీర్చాల్సిన బాధ్యత అవసరం అందరి మీద ఉంది. వాటి కోసం మాత్రమే ప్రజలు కష్టపడుతూ ఉంటారు. ఇది మీకు అర్థం కాని విషయం, కానీ ప్రజలకు క్లియర్గా ఎప్పటి నుంచో అర్థమైనా, అర్థమవుతున్నా, అర్థం కాబోతున్న విషయం. ఇక మీ అభిమానులు, హార్డ్ కోర్ అభిమానులు మీ యువశక్తి, జనశక్తి అని రకరకాల పేర్లు పెట్టుకుని వాళ్ళు చేస్తున్న ప్రచారం ఏంటంటే, pawan kalyan గారు కుంభమేళాకి వెళ్ళి సతీ సమేతంగా అలాగే కొడుకుని తీసుకెళ్ళి కుంభమేళాలో పవిత్ర స్నానం చేశారు. ఆ ఫోటోల్ని మీరు మార్ఫింగ్ చేస్తారు, మీ అభిమానులు, యువశక్తి వాళ్ళు ఎవరైనా. దానివల్ల ఏంటి ఉపయోగం అంటే, ప్రజలకి అది చూసి pawan kalyan గారి మీద అసహ్యం కలుగుతుందా ఆ మార్ఫింగ్ చేసిన ఫోటో చూసి? దాంతో ఇంకా అబ్బాయి pawan kalyan ఈ ఫోటో చూసాను అసలు బాగాలేదు, మహా ఏదో సాధువులా యోగిలా ఉన్నాడు, అలాగే వీళ్ళు మార్ఫ్ చేసిన ఫోటోలో గంజాయి ఏదో అవుతున్నాడు, నేను మరి ఈయనకు ఓటేయను అని ప్రజలు అనుకుంటారా? యథా రాజా తథా ప్రజ. రాజుగారేమో మైలేజ్ అలా సంపాదించాలనుకుంటున్నారు, ఆయన అనుచరులు ప్రధానమైన అనుచరుగా మార్ఫింగ్ చేసి pawan kalyan గారి ఫోటోలు ఏమైనా వాళ్ళు సంపాదించాలనుకుంటున్నారు. ఇద్దరూ కలిసి సంయుక్తంగా ఫేక్ ప్రచారం చేస్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని మరొకసారి ఏలేద్దాం అని డిసైడ్ అయ్యారు. ఇది ప్రజలు మరీ అంత దారుణంగా ఉన్నారు అని మీరు అనుకుంటున్నారు తప్పితే, ఎప్పుడూ తెలివిమీరిన ప్రజలు వీటిని పట్టించుకుంటారా, ఇది మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అన్నదే మీ కర్మకి నేను వదిలేస్తాను. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.